హలో నమస్తే, నేను మీ నాగేశ్వర్ రెడ్డి. ఈరోజు జూలై ఒకటో తేదీ. అవ్వతాతలకి, వికలాంగులకి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకి అందరికీ మన చంద్రం సారు, మన పవన్ కళ్యాణ్ సారు పింఛన్లు విజయవంతంగా చేశామని చెప్పని అనుకుంటా ఉన్నారు. మరి నైంటీ పర్సెంట్ పూర్తి చేసినామని చెప్పని అంటున్నారు. అదేదో మాచర్ల కాన్సెన్స్లో ఒక దగ్గర పింఛను నాలుగు వేలు ఇవ్వాలంటే ఐదు వందలు ఇస్తేనే అని చెప్పని అదొకటి ఒక ఒకటి వైరల్ అవుతుంది వీడియో. మరి అక్కడ మన కర్నూలు జిల్లాలో ఒక దగ్గర మధ్యాహ్నం భోజనం దగ్గర టీడీపీ వాళ్ళే వాళ్ళు వాళ్ళ వర్గాలే కొట్టుకుంటున్నారు. మీరు కొట్టుకోవడం సంగతి పక్కగా పెట్టండి. పిల్లలకైతే మధ్యాహ్నం కరెక్ట్ అన్నం పెట్టి సాయంత్రం పోయి ఏమన్నా కానీ కొట్టుకోండి ఆడన్న గ్రౌండ్ చూసుకొని. వాళ్ళకైతే అన్నం పెట్టే దగ్గర ఈ గొడవలు, పిల్లల ముందు దరిద్రం చేయకుండా మీ గొడవలు ఏమన్నా కానీ ఎక్కడన్నా పెట్టుకోండి సాయంత్రం టైంలో. వాళ్ళకి కడుపు నిండా తిండి పెట్టండి. మనం ఫస్ట్ రోజు ఏమన్నా కానీ ప్లేట్లు తీసుకొని మన ఏంది డప్పు కొడతామన్నారు పాపం. ఇక పోతే ఒక దగ్గర పింఛను పంచేటందుకు మన బీజేపీ మహిళ, మన సారీ జనసేన మహిళా అభ్యర్థి బీ పింఛను పంచేటందుకు ఒక ఇంటికి పోతే మేం పంచుతామని చెప్పని ఆమె మీదకి గొడవకి ఒక టీడీపీ క్యాండిడేటు, ఒక బీజేపీ క్యాండిడేటు పోయినరు. పోయి లబో దిబో అని చెప్పని మొత్తుకుంటా ఉంది పాపం ఆమె. మరి ఏంది మరి ఇది మీరు సక్సెస్గా చేసినామంటే మీరు రోజు ఈ పింఛన్లు పంచే కాడ వాళ్ళ ఇళ్ళ దగ్గర మీ మూడు పార్టీలు గొడవలు పడతా ఉంటుంటే వాళ్ళకి పింఛన్ మీద కూడా విరక్తి పుట్టిపోద్ది. దయచేసి అలా చేయకుండా మంచిగా పింఛను వాళ్ళకి, ఆ ముసలోళ్ళకి పింఛను ఇచ్చే విధంగా చూడండి. లేకపోతే మీ కొట్లాట చూసి ఈ పింఛను వద్దురా నాయన, ఇదే గోల, శుభ్రంగా ఏమన్నా కానీ పాపం జగన్మోహన్ రెడ్డి శుభ్రంగా ఇచ్చేటువంటి ఏమన్నా కానీ మా చంద్రబాబు సార్ చెప్పే వరకు నాలుగు వేల రాసిపడి ఓటేసినాము, కాబట్టి ఇదేం దరిద్రం నాయన ఇంత ఘోరము అని చెప్పని వాళ్ళు భయపడతారు పాపం ఏమన్నా కానీ ముసలోళ్ళు పెద్దోళ్ళు అందరూ. ఈ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి ఓపెన్ చేసి. Thank you.